హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, తెలుగు సాహిత్యానికి సంబంధించి ఈ బుక్ చదవండి అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను కదండి. చాలామంది ఈ బుక్ ఒకటే సరిపోతుందా, చదివితే సరిపోతుందా మేడం అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ అయితే అడిగారండి. డిఎస్సికి అయినా సరే టెట్కి అయినా సరే ఆ ఒక్క బుక్ అయితే సరిపోదండి, ఇంకా చదవాలండి. ఆ బుక్స్ కూడా మొత్తం నేను ఏం ప్రిపేర్ అవుతున్నానో ఆ బుక్స్ అన్నీ కూడా మీకైతే చూపిస్తానండి. ఇన్ని ప్రిపేర్ అవ్వాలండి తెలుగుకి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే ఒక విషయం అయితే చెప్తానండి. మొన్న టెట్ నేర్పిన అనుభవంతో అయితే చెప్తున్నాను. మనం ఏ బుక్స్ ప్రిపేర్ అయినా, ఏ బుక్ అయినా సరే ప్రతి లైన్ టు లైన్ చదివి మొత్తం ఆ లెసన్ మీద మనకు పూర్తి గ్రిప్ ఉంటేనే డిఎస్సిలో మనం జాబ్ అయితే సాధించగలమండి. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరైతే బాగా చదువుతారని అయితే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవిగోండి, ఇవన్నీ కూడా 6th నుంచి 10th వరకు ఉన్న అకాడమీ టెక్స్ట్ బుక్స్ అండి. మనకి టెట్ వరకు ఇవి సరిపోతాయండి. కానీ మనకి డిఎస్సికి వచ్చినప్పటికీ ఇంటర్మీడియట్ బుక్స్ కూడా కావాలండి. సో నేను ఎవరిని అడిగినా సరే మా ఇంటి దగ్గరలో అయితే ఎవరు లేరని చెప్పారు. సో అందుకనే నేను ఇంకా S&S వచ్చేసి మొత్తం ఇంటర్మీడియట్ లెవెల్ దాకా ఉంది కదా అందులో అని చెప్పేసి ఇండెక్స్ చూసి ఇంకా ఆ బుక్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయి మట్టుకు 6th to 10th class వరకే ఉన్నాయండి. అంటే టెట్ పరంగా ఇవి సరిపోతాయి. డిఎస్సికి అయితే మనకి ఇంకా ఇంటర్మీడియట్ బుక్స్ అయితే కావాలండి. నెక్స్ట్ ఇది ఎలాగ చెప్పాను కదండి, మొత్తం సాహిత్యానికి సంబంధించి అన్నీ ఉన్నాయి ఇందులోనని చెప్పాను కదా. ఈ బుక్ ఆల్రెడీ మొన్న వీడియోలో అయితే మీకు చూపించాను. కాకపోతే సాహిత్యానికి ఇంకో బుక్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అది తీసుకున్నప్పుడు అయితే మీకు చెప్తానండి. నెక్స్ట్ మెథడాలజీకి సంబంధించి అండి, ఇదిగోండి తెలుగు మెథడాలజీ అండి. ఈ బుక్ తీసుకున్నాను. నా దగ్గర ఇంకా మెథడాలజీ సంబంధించి ఇంకా బుక్స్ అయితే ఏవి లేవండి. కానీ ఇందులో మటుకు ఇది కూడా S&S అండి, చాలా బాగుందండి. మొత్తం ఇందులో ఉన్న మెథడాలజీ కంటెంట్ అంతా కూడాని మనకి ఏంటంటే టెట్కి యూజ్ అవుతుంది, డిఎస్సికి యూజ్ అవుతుందండి. సో అందుకే తీసుకున్నాను. చాలా చదివే వేలోనే ఉంది, మరీ అది కష్టంగా అయితే లేదు. సాహిత్యం అయితే కష్టం, కానీ మనకి మెథడాలజీ ఏంటంటే కొంచెం అప్లికేషన్ మెథడ్లో ఉంటుంది. పైగా మనం ఏ విధంగా పిల్లలకి చెప్పాలనేది ఇందులో ఉంటుంది కాబట్టి మనకు కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం టీచర్ ట్రైనింగ్ చేసాం కాబట్టి కొంచెం అర్థమవుతుందండి మనకి. ఇవండి ఈ బుక్స్ అయితే నేను ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, మేడం ఆ ఒక్క బుక్ తీసుకుంటే సరిపోతుందా, ఇంకా వేరే బుక్స్ అయితే అవసరం లేదా అని అన్నారు కదండి. 6th నుంచి 10th వరకు ఉన్న అకాడమీ టెక్స్ట్ బుక్స్, నెక్స్ట్ మొత్తం ఆల్ సాహిత్యం మొత్తం ఉన్న ఒక బుక్, నెక్స్ట్ మెథడాలజీకి సపరేట్గా ఓ బుక్ అయితే తీసుకున్నాను. అందులో అయితే మెథడాలజీకి సపరేట్గా అందులో లేదు. సో దాని గురించే నేను మెథడాలజీకి సపరేట్గా బుక్ అయితే తీసుకున్నానండి.
ఇంకోటి ఏంటంటే ఒక మేడం గారు మొన్న అయితే కామెంట్ పెట్టారు, మేడం నేను టెట్కి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. చదవాలి అనే కోరిక ఎవరికున్నా సరే నేను నా వంతు నేను ఏ హెల్ప్ అయినా సరే నేను చేస్తానండి, ఖచ్చితంగా 100% చేస్తానండి. మీకు ఎప్పుడు టెట్ డిఎస్సికి సంబంధించి ఏదన్నా డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా నా వీడియోకి అయితే కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తానండి. కొంచెం ఏమన్నా ఇంట్లో వర్క్ అంటే పిల్లలతో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తెలుసు కదండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుంది, ఇంట్లో వర్క్ చేసుకోవాలి, చిన్నపిల్లల్ని చూసుకోవాలి కదండి. సో ఏమన్నా వర్క్లో ఉండి రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా నేను మీ మెసేజ్కి అయితే రిప్లై అయితే ఇస్తానండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయొచ్చండి, నేను క్లియర్ చేస్తాను. అయితే మొన్న ఒక మేడం గారు అయితే అన్నారు నా టెట్ నెక్స్ట్ టెట్కి నేను ప్రిపేర్ అవ్వాలి మేడం అని చెప్పేసి. అయితే డిఎస్సి తర్వాతే టెట్ ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. లేదండి నాకు టెట్కి ఏ సిలబస్ వస్తుందో చెప్తే, తెలుగులో ఎంతవరకు చదవాలో చెప్తే నేను అది ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతానన్నారు. నాకైతే చాలా సంతోషం వేసిందండి ఆవిడ మాట అన్నందుకు. ఎందుకంటే మనం ఓటమిని చూసిన తర్వాత ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేసామనుకోండి, ఖచ్చితంగా విజయం అనేది మీది అవుతుందండి ఖచ్చితంగానే. ఏంటంటే టెట్కి సంబంధించి మీరు 6th 10th వరకు కూడా కంటెంట్ మొత్తం క్లియర్ చేయండి మేడం. ఏంటంటే వెనకాలన్న వ్యాకరణ అంశాలు మొత్తం అన్నీ కూడా, అర్థాలు మొత్తం అన్నీ కూడా చదవాలండి. నెక్స్ట్ మెథడాలజీ కూడా బుక్ చూపించాను కదండి, ఆ మెథడాలజీ కూడా మొత్తం క్లియర్గా చదవండి. నెక్స్ట్ సాహిత్యంలో కూడా అన్నీ అవసరం లేదు, కొన్నేనండి. మీకు తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నేను క్లియర్ చేస్తాను. నా వీడియోస్కి అయితే నేను డైలీ అప్డేట్ ఇస్తాను కాబట్టి ఏమైనా డౌట్ ఉంటే కనుక మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. మీ ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.